ఈ గుడ్లు ఏంటంటే కొబ్బరి మొక్కలు వెయ్యాలి, అవి సస్తున్నవి, వేస్తుంటే సస్తున్నవి. ఇంకా మొ మొదలై ఇక్కడ పలసన ఈ తోటలోన వేయడమే. అయితే ఇప్పుడు ఎక్కడొకటి ఎక్కడొకటి ఇలా ఎన్నో పడతాయి బోల్డ్ మొక్కలు. మరొక రెండు వందల మొక్కలు అయితే ఈ తోట కవర్ అవుతాయి. రెండు వందలు ఏంటి మూడు వందలు ఏంటి ఎల్లప్పుడూ ప్రతి సంవత్సరం వంద యాభై వేస్తుండాలి. వంద యాభై కాదు, ఆ త ఆ తోటకు ఒక వంద, ఈ తోటకు ఒక వంద ముడిచేస్తుంటే సచిన సస్తుంటాయి, బతికిన బతుకుతుంటాయి, అలాగా కంటిన్యూ అవుతుంటాయి. నేను మరి సచిన సచ్చినవి లెక్కలేదు, అది ఏది ఎప్పుడు సస్తుందో తెలదు. ఆ పురుగు ప్రభావం ఎక్కువైపోయింది. ఎక్కువేంటి, రైతులకి అవగాహన లేదు. అవి సరైన పట్టుతరం ఉండాలి. అందులోన ఆ మందులు వేయడానికి ఎఫెక్టు, ఎవడు కూలోడు కూడా మందులు వేయడు, ఏది ఒంటికి ఆరోగ్యానికి ఇబ్బంది. అది
తాతయ్య ఈసారి పిక్కలు తక్కువే కదా?
ఈ సంవత్సరం చాలా తక్కువ.
తక్కువే అయినట్టును.
ఏది ఆ ఏరియాలోనే లేకపోతే ఆ ఏరియాలోనే ఇప్పుడు ఎక్కడైనా పిక్కలన్నీ ఇల్లు ఒక్క చెట్టు ఒక బకెట్టుడు బకెట్న్నర దొరికినవి. తర్వాత అంతా తిరిగితే ఒక అర బకెట్టు, ఆ గుడ్లు ఒక బకెట్టు, మొత్తం మూడు బకెట్లు ఇవి. ఏప్రిల్ పదిహేను నాటికి ఫుల్లుగా ఏది ఎండా వాన అనక రోజు ఏస్తుండే, ఈ పొద్దు ఏస్తుంటే ఇంకెక్కువ పిక్కలు దొరికేవి. అంటే ఏప్రిల్ పదిహేను నుంచి ముప్పై వరకు మంచి బిజీ. అలాంటిది మరి ఏప్రిల్ పదిహేను
ఏట్ లేదు అంత, ఏట్ లేదు అంత బిజీ లేదు.
లేదు మరి ఎక్కడ ఏంటి
లేదు, ఈ మూడు రోజుల్లో పేటో మారిపోతుంది అంతే ఒట్టిదే.
ఇప్పుడు రోజు రోజుకి మాడిపోతున్నది. ఈ పొద్దు చూసిన పువ్వు రేపు ఉంటుంది గ్యారంటీ లేదు, అది వాడిపోతున్నది. చినుకులు మబ్బు ఇదంతా ఈ వాతావరణానికి ఏమి నష్టపెట్టేస్తున్నది. ఈ ఎండ పెట్టాలి, తర్వాత వర్షం పడితే మంచి వర్షం పడాలి, కానీ మబ్బు చినుకు నష్టపెడతాయి.
పువ్వు మాడిపోయింది.
ఏంటో అది అంత చెప్పలేం. మామిడి చెట్లు ఎంత సకం పూసినాయి కదా సరి. కొన్నిటిలో కొన్ని పిందులు ఉన్నాయి, కొన్నిటిలో ఒక పిందిలే. ఈ చెట్టు ఏరానుకున్నాను, మరి ఏరలేకపోతాను కావాలి. సరే ఆ చెట్టు అయిపోగానే అలా తిరిగాను అయిపోయి అక్కడ రెండు అక్కడ రెండు అక్కడ రెండు నిండపడి ఉంటే ఈ మొక్కలోనే ఉండిపోయింది.
ఉమ్.
అలాగే లేకపోగానే అంత తిరిగేయడం అయిపోయింది.
అయితే మే లోపల అయిపోవాల. అయితే మే లోపల అయిపోవాలా, ఏప్రిల్ చివరి వారంలోపు అయిపోవాలా అయినవన్నీ. ఏప్రిల్ ఇరవై ఇరవై ముప్పై లోపల అయిపోవాలి అయినవన్నీ.
ఏప్రిల్ పోయిన ఏప్రిల్ ఆఖరికైనా తేలిపోతుంది ఏది ఎన్ని అవుతాయి ఎన్ని అవుతాయి అనేది.
ముప్పై లోపల తేలిపోవాలి.
మే నెలకి వెనకబడిపోతాయి.
మే పది మే పది మరి డెడ్ లైన్. మే పదికి మరి ఏటి ఉండవు.
మే పది కాకపోతే ఇరవై కానీ దొరుకుతాయి ఏదో కేజీసి రెండేసి కేజీలు. కానీ మే మే పదో తేదీ ఆ తర్వాత కేజీ రెండు కేజీలే.
దూపుల్లో వస్తారు, ఇంకా దూపులు చేస్తారు. దూపిడి దూపిడి చేసేస్తారు.
అది లేదు.
ఉమ్.
ఇవి ఎన్నాళ్ళు అలాగే వెళ్ళొచ్చేవాళ్ళు కానీ ఇప్పుడు అంతగా లేదు. పూర్తిగా ఈ పేదలు ఇసికిపోయి పల్లకున్న తర్వాతే వాళ్ళు వస్తున్నారు.
<laughs>
అందువల్ల అందరూ భూములు కలవలి. ఆ దూపిడైనా తగ్గిపోయింది. కొన్నాళ్ళు లేదు.
ఉమ్.
కొన్నాళ్ళు మే పదో తేదీ రానిచ్చుకోరు కానీ ఇప్పుడు అలాగ లేదు. మే ఇరవై వరకు ఆగుతున్నారు, ఇరవై తర్వాత వస్తున్నారు. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు బట్టి.
ఇవి జీడి రైతు కష్టాలు ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి చెట్టు చెట్టుకి తిరిగి ఒంగొని నిల్చొని ఏరి అన్నీ పోగు చేసి కూర్చొని వాటిని సెపరేట్ చేసి ఇంటికి తీసుకొచ్చి ఎండలో ఎండబెట్టి బస్తాల్లో నింపుతారు.